Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే అన్ని మార్కెట్ టాప్ ధర టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ అన్ని మార్కెట్ టమాటా ధరలు అయితే టాప్ ధరలు తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 17వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. మన ఛానల్లో వచ్చే టమాటా టాప్ ధరలన్నీ ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్ 30 కిలోల బాక్సు ఈరోజు 800 అయితే టాప్ ధర పోయింది తిరుపతి మార్కెట్. అలాగే కలికిరి మార్కెట్ చూసుకుంటే కనుక 600 టాప్ ధర అయితే పడింది ఫ్రెండ్స్, 15 కిలోల బాక్సు. అలాగే పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక 600 అయితే పడింది 15 కిలోల బాక్సు. వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 650 రూపాయలు టాప్ ధర పడింది. చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 680 రూపాయలు అయితే టాప్ ధర పడింది. కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 700 అయితే టాప్ ధర పడింది. అలాగే ఇంకా అనంతపురం మార్కెట్ చూసుకుంటే కనుక 15 కిలోల బాక్సు 750 రూపాయలు అయితే టాప్ ధర పడింది. సారీ 700 అయితే టాప్ ధర పడింది అనంతపురం మార్కెట్. ఇంకా మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్స్ చూసుకుంటే కనుక 1150 రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఇంకా నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక 20 కిలోల బాక్సు 650 రూపాయలు అయితే టాప్ ధర పడింది. అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక 25 కిలోల బాక్సు 1200 అయితే టాప్ ధర పడింది. అలాగే చెన్నై మార్కెట్ చూసుకుంటే కనుక 22 కిలోల బాక్సులు చెన్నై కూడా 1200 1300 అయితే టాప్ ధర పడింది. అలాగే ఇంకా అనంతపురం మార్కెట్ చెప్పాను కనుక కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక 700 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అలాగే నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్, మొలకల చెరువు మార్కెట్ ఎలా ఉందో చూద్దాం. అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక పెద్ద బాక్సులు 1200 అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ నిన్న అంగళ్ళ మార్కెట్. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక 1020 రూపాయలు అయితే టాప్ ధర పడింది నిన్న మొలకల చెరువు మార్కెట్. మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా టాప్ ధరలు చూశారు కదా ఎలా ఉన్నాయనేది. అన్ని మార్కెట్లు స్లోగానే పోతున్నాయి ఫ్రెండ్స్, ఫాస్ట్గా ఏం జరగట్లేదు క్వాలిటీ లేని దానివల్ల. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.